కేవలం పరమాత్ముని పట్ల శ్రద్ధ మరియు సమర్పణ సందేశాన్ని ఇచ్చే గీత అందరినీ పవిత్రం చేయడానికి ఆహ్వానిస్తున్నది. సృష్టిలో ఎక్కడ ఉన్నవారైనా, ధనవంతులైనా లేక బీదవారైనా, కులీనులైనా లేక ఆదివాసులైనా, పుణ్యాత్ములైనా లేక పాపులైనా, స్త్రీలైనా లేక పురుషులైనా, సదాచారులైనా లేక అత్యంత దురాచారులైనా అందరికీ ఇందులో ప్రవేశం ఉంది. ప్రత్యేకించి గీత పాపులను ఉద్ధరించడానికి సుగమమైన మార్గాన్ని చూపిస్తుంది. పుణ్యాత్ములు సాధన చేస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు మీ ముందుంచబడుతోంది ఆ గీత యొక్క అద్వితీయమైన వ్యాఖ్యానం, యథార్థ గీత యొక్క ఆడియో సీడీ ప్రసారణ. ఓ శ్రీ పరమాత్మనే నమః. యథార్థ గీత, శ్రీమద్భగవద్గీత ద్వితీయ అధ్యాయం. ప్రథమ అధ్యాయం గీతకు ప్రవేశిక వంటిది. అందులో ప్రారంభ దశలో యాత్రికుడిలో కనిపించే కష్టాలు వర్ణించబడ్డాయి. యుద్ధం చేసేవారందరూ కౌరవులు, పాండవులే. కాని సంశయాలకి తావు అర్జునుడే. అనురాగమే అర్జునుడు. ఇష్టదేవునికి అనుగుణంగా రాగమే యాత్రికుణ్ణి క్షేత్ర క్షేత్రజ్ఞుల సంఘర్షణకై ప్రేరేపిస్తుంది. అనురాగం మొదటి మెట్టు. పూజ్యగురు మహారాజులు అనేవారు, సద్గృహస్థు ఆశ్రమంలో ఉంటూ ఉండగా అతని హృదయంలో గ్లాని కలిగితే, ఆ కారణంగా అశ్రుపాతం జరిగితే, కంఠం గద్గదమైతే అప్పుడు అక్కడ్నుంచే భజన ఆరంభమైందని అర్థం చేసుకోవాలి. అనురాగ దశలో ఇవన్నీ జరుగుతాయి. అందులో ధర్మం, నియమం, సత్సంగ భావము ఉంటాయి. అనురాగం యొక్క ప్రథమ చరణంలో కుటుంబం పట్ల మోహం అడ్డంకులను కలిగిస్తుంది. మొదట్లో అందరూ ఆ పరమసత్యాన్ని ప్రాప్తి చేసుకోవాలని కోరుకుంటారు.